శ్రీవాణి దర్శనాలకి సంబంధించి శ్రీవాణి టికెట్లు రద్దు చేయబోము, శ్రీవాణి పథకం కొనసాగిస్తాం. ఇదివరకు విపరీతమైన విష ప్రచారం జరిగింది శ్రీవాణి మీద. అందులో డబ్బులు తినేశారు, గొళ్ళు కట్టలేదు, ఇట్లాంటివన్నీ కూడా విపరీతమైనటువంటి స్టేట్మెంట్లు. శ్రీవాణి సమరసత ఫౌండేషన్ అనేటటువంటి సంస్థ ద్వారా కొన్ని గుళ్ళు కట్టించింది. అట్లాగే మరికొంతమంది ఎమ్మెల్యేలు అడిగితే ఆ ఏరియాలో గుళ్ళు కట్టించింది. తిరుమల తిరుపతి దేవస్థానం పే చేసింది. తద్వారా దళిత బడుగు బలహీన వర్గాల వాడల్లో అనేక ఆలయాలు ఏర్పాటైంది. ఇంకా ఏర్పాటవుతూ ఉండగా ఆ ప్రభుత్వం దిగింది. ఈ ప్రభుత్వం వచ్చే ముందు చాలా దారుణమైనటువంటి ఆరోపణ చేస్తే శ్రీవాణి రద్దు చేస్తాం, దాని మీద సిబిఐ ఎంక్వైరీ చేస్తాం ఇవన్నీ. ఇప్పుడు అదంతా క్లియర్, శ్రీవాణి దర్శనాలు కొనసాగుతాయి అన్నటువంటిది ప్రకటించారు. విపరీతమైన క్రౌడ్ ఉంది దానికి, శ్రీవాణి టికెట్లు కూడా దొరకట్లేదు. అది ఒక ఆస్పెక్ట్. రెండవది వచ్చేటప్పటికి తిరుపతికి సంబంధించినటువంటి ఎయిర్పోర్టుని పేరు మార్చబోతున్నాం శ్రీనివాసుడి పేరుతోకి అన్నటువంటి విషయం, దానికి క్యాబినెట్ ద్వారా తీర్మానం చేస్తాం అన్నటువంటిది చైర్మన్ నాయుడు గారు చెప్తున్నారు. మరొకటి వచ్చేటప్పటికి దుష్ప్రచారాలు చేస్తే ఊరుకునే ప్రసక్తి లేదని చెప్తున్నారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో 2 గంటల్లో దర్శనం పూర్తయ్యేలా చూస్తాం భక్తులకి అని చెప్తున్నారు. అది మొదటి నుంచి నేను చెప్తున్నా, నోటి మాటలతో వర్కౌట్ కాదు. ఒక 70-80 వేల మంది ఉంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏమైనా తోసుద్దా ఏంది? అది ఎంతమంది ఉన్నారో ఎంతమంది తగ్గుతారో లెక్క చెప్పడం, అది అక్కడ ఉన్న సీసీ కెమెరాలో చూస్తేనే తెలుస్తుంది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఎంప్లాయీస్ 4 రూపాయలు సంపాదించుకోవడానికి ఉపయోగపడుతుంది తప్పించి ఆ డిపార్ట్మెంట్ లేదా ఆ సంబంధిత ఈ కాంట్రాక్ట్ తీసుకునేవాడు వాడు తినడానికి సరిపోతుంది తప్పించి 2 గంటల దర్శనం ఎట్లా చేస్తారు? ఈ టోకెన్స్ ఇది అది ఇప్పుడు కూడా ఇస్తున్నారు కదా, క్యూ లైన్ల సిస్టమ్ ఇదంతా కూడా ఆల్రెడీ ఉంది కదా. ఏఐ అనేటటువంటిది ఏ ప్రసాదాల తయారీలోనో వేగం పెంచడానికి ఉపయోగపడుతుంది అంటే ఒక అర్థం ఉంటుంది. కానీ దర్శనం 2 గంటల్లో ఏఐ చేయించేది మనందరం మనుషులు, మనకు సాధ్యం కానీ ఏఐ చేసేసుద్దా, తోసేసుద్దా, లేకపోతే వేరేది ఏమైనా ఏర్పాటు చేస్తుందా? అలాంటి మాటలకి ఎంత దూరంగా ఉంటే అంత బెటర్.